మన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఒకే పన్ను విధానం జీఎస్టీ పేరుతో తేవడం జరిగింది. అంతకుముందు భారతదేశంలో అనేక రకాలైన రాష్ట్రంలో సపరేట్గా, కేంద్రంలో సపరేట్గా పన్ను విధానాలతో ప్రజలు చాలా ఇబ్బందులు పడేవారు. వాటన్నిటిని చెక్ పెడుతూ నాలుగు స్లాబుల్లో పన్ను విధానం తెచ్చిన తర్వాత చాలా వరకు హేతుబద్ధీకరణ జరిగింది. కానీ ఆ పన్ను విధానంతో కొంత మధ్య తరగతి, దిగువ తరగతి ప్రజలకు ట్యాక్సులు భారం ఉన్నదనే ఉద్దేశంతో మొన్న ఆగస్టు 15న శ్రీ నరేంద్ర మోడీ గారు ఎర్రకోట మీద నుంచి ప్రకటించారు. ఈసారి విజయదశమి దీపావళికి నేను మధ్యతరగతి పేద ప్రజలకు ఒక కానుక ఇవ్వబోతున్నానని చెప్పి వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఆ మేరకు జీఎస్టీ పన్ను రేట్లను నాలుగు స్లాబుల నుంచి రెండు స్లాబులకు తేవడం జరిగింది. అనేక రకాలైన ఉత్పత్తులు, నిత్యావసర వస్తువులు అయితేనేమి, విద్యార్థులకు సంబంధించిన స్టేషనరీ అయితేమి, మెడిసిన్స్ అయితేనేమి, ఇలా అనేక రకాల వస్తువులపైన పన్నును 0 శాతానికి తేవడం జరిగింది. మిగిలిన వస్తువుల మీద, మెజారిటీ వస్తువుల మీద పన్నును 5 శాతానికి తగ్గించడం జరిగింది. ఈ రోజు మనం చూస్తున్నాం, దీపావళి విజయదశమి సందర్భంగా ప్రజలు ఏ విధంగా ఎలక్ట్రానిక్ ఉత్పత్తులను కానీ మిగతా గృహోపకరణాలు కానీ కొంటున్నారో మనం చూస్తున్నాం. ఒక్కో స్కూటర్ మీద 30-40 వేలు తగ్గడం, కార్ల మీద అయితే 2 లక్షల దాకా తగ్గడం, అదేవిధంగా చిన్న షాంపూలు కావచ్చు, సోపులు కావచ్చు, నిత్యావసరాల వస్తువుల మీద ట్యాక్సులు లేని దానివల్ల ఈ రోజు పండగ ఏ విధంగా ప్రజలు ఆనందంగా చేసుకుంటున్నారో మనం అంతా చూస్తున్నాం. ఒక్క ఆంధ్రప్రదేశ్లో ప్రజలకే సంవత్సరానికి 8,500 కోట్ల రూపాయల జీఎస్టీ పన్ను రేట్లు తగ్గడం వల్ల ప్రజలకు ఆదా అవుతున్నదంటే, మరి దేశవ్యాప్తంగా 1,50,000 కోట్ల రూపాయల పన్నుని ఈ రోజు నరేంద్ర మోడీ గారు తగ్గించారు. ఇందులో భాగంగా శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా జీఎస్టీ పన్ను రేట్లు తగ్గించిన ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ విస్తృతంగా నిర్వహిస్తున్నది. ఈరోజు చిత్తూరు నార్త్ మండల అధ్యక్షులు లితీష్ కుమార్ ఆధ్వర్యంలో జీఎస్టీ పన్ను రేట్లు తగ్గిన దాని మీద ఒక కరపత్రం వేసి ఈ నార్త్ మండల పరిధిలో ప్రజలందరికీ పన్ను రేట్లు ఏ విధంగా నరేంద్ర మోడీ గారు తగ్గించారు, వారికి ఏ విధమైనటువంటి లబ్ధి చేకూరుతున్నదని చెప్పి ఇంటింటికి వెళ్ళి ఈ కరపత్రాలు ఇచ్చి వారికి వివరించి పన్ను రేట్లు తగ్గడం వల్ల వారికి ఎంత ఆదా అవుతున్నదో కూడా వివరించడం జరుగుతుంది. ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించిన లితీష్ కుమార్ కి భారతీయ జనతా పార్టీ నుంచి కూడా మేము అభినందనలు తెలుపుతున్నాం. అదేవిధంగా ప్రజలు కూడా వీటిని అర్థం చేసుకుని భారతీయ జనతా పార్టీని ఆదరించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.